ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో అందరికీ బాగా తెలిసిన విషయము, కరోనా తర్వాత నుంచి హెల్త్ పరంగా చాలా మంది చాలా చాలా ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరు బాడీలో అయితే ఇమ్యూనిటీ బాగుంటుందో వాళ్ళకి డిసీజెస్ చాలా చాలా తక్కువగా వస్తాయని, ఇమ్యూనిటీ ఇంకా మంచిగా ఉంటే అసలు డిసీజే రావని మంచి అవేర్నెస్ క్రియేట్ అయింది because of corona, మనందరికీ తెలుసు. బట్ దాని గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే మన దగ్గర హెల్త్ కి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా చాలా ఉన్నాయండి. వాటిలో ఒక 1 or 2 products ని డెమో చేయడానికి మన మధ్యన మరొక గ్రేట్ పర్సన్ ఉన్నారండి. సో ఈ సార్ గురించి చెప్పాలంటే కిషోర్ గారు ఫ్రమ్ అమలాపురం అండి. ఈయన సూపర్ స్టార్ అని ఇందాక మనం ప్లాన్ లో చెప్పడం జరిగింది కదా. ఆ సూపర్ స్టార్ అవడమే కాకుండా సో 5 సూపర్ స్టార్స్ ని క్వాలిఫై చేస్తే చైర్మన్ అవుతామని చెప్పాం కదండి. అలాంటి చైర్మన్ అనే పొజిషన్ ని కంప్లీట్ చేసిన పర్సన్ అన్నమాట. సో ప్రొడక్ట్స్ నాలెడ్జ్ లో చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉన్న పర్సన్, యూట్యూబ్ లో చాలా చాలా మంచి వీడియోస్ ను కూడా తయారు చేసిన పర్సన్ అన్నమాట. సో తన గురించి తన మాటల్లో విందాం. ప్లీజ్ welcome Durga Kishore గారు ఫ్రమ్ అమలాపురం. సో మీకు అన్మ్యూట్ చేస్తున్నానండి. మన గెస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ లో హెల్త్ కేటగిరీలో 1 or 2 products గురించి షేర్ చేయండి. ప్లీజ్ welcome Durga Kishore గారు.
Thank you sir, thank you very much అండి. ఫ్రెండ్స్, గుడ్ IMC అండి, అందరూ బాగున్నారని. మేడం గారు అయితే కనుక ఈరోజు ఎక్స్ట్రాడినరీగా personal care and home care product గురించి చాలా ఎక్స్ట్రాడినరీగా డెమో చేశారండి. దివ్యరేఖ గారికి మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఈరోజు నాకు ఇచ్చిన అవకాశాన్ని అయితే ఉపయోగించుకుంటాను sir. Thank you, thank you MSR గారు. అలాగే గుడ్ IMC friends. అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే కనుక మనందరికీ కూడా ఆరోగ్యం అనేది చాలా అవసరం. ఆరోగ్యం ఎలా వస్తుంది ఏంటి అంటే డబ్బులు అందరూ సంపాదిస్తున్నారండి, ఆరోగ్యం సంపాదించగలుగుతున్నారా అంటే చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారండి. నాకు ఇప్పుడు చాలా స్పీడ్గా అయితే చేసే అవకాశం తీసుకుంటాను, జస్ట్ ఎందుకంటే 9 అవుతుంది కాబట్టి అండి, ఎక్కువ టైం అయితే తీసుకోనండి. కరోనా తర్వాత అందరి ఆలోచన కూడా ఆరోగ్యం మీద అయితే పడిందండి. అంటే మన బాడీలో ఇమ్యూనిటీ ఉంటే మాత్రమే మనం నిలబడగలము అన్న విషయం కరోనా నేర్పించిందండి. అప్పటిదాకా ఏదేది తిన్నా ఏం చేసినా కూడా ఆరోగ్యం మీద అంత శ్రద్ధ అన్నది వహించలేదు. కానీ అప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు. అలాగే మన దాంట్లో ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా health range, health care and nutrition products అన్నీ కూడా మన బాడీలో ఇమ్యూనిటీని పెంచే ప్రొడక్ట్స్ అండి. దాంట్లో మన IMCలోని ఒక హీరో ప్రోడక్ట్ గురించి నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. అదేంటంటే మన యొక్క శ్రీ తులసి అండి. శ్రీ తులసి అనేది 5 రకాల తులసులతో తయారైన ప్రోడక్ట్. ఇది జలుబు, దగ్గు, జ్వరం, శ్వాసకోశ వ్యాధులు అన్నిటి మీద పనిచేస్తుందండి. బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా వరకు క్లియర్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందండి. అలాగే ఇది 5 రకాల తులసులతో తయారవడం వల్ల మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అది కూడా పండించే విధానం సేంద్రీయ పద్ధతిలో మన కంపెనీ ఈ ప్రోడక్ట్ అంతా కూడా పండిస్తుందండి. అయితే ఇది ఏం చేయాలి సార్ అంటే కనుక మనందరం ప్రొద్దుటే మంచినీళ్ళు తాగుతాం కదండి, వాటర్ తీసుకుంటాం కదా.
ఒక గ్లాసు లేదా 2 గ్లాసులు. ఇలాగే చాలా మంది చాలా వరకు లీటరు 2 లీటర్లు తాగే వాళ్ళు కూడా ఉన్నారండి. మినిమంలో మినిమం ఒక గ్లాస్ వాటర్ తీసుకునండి. ఆ వాటర్లో ఇది మనం ప్రొద్దునే తీసుకోవచ్చు. అలాగే మనం వాటర్ తాగినప్పుడల్లా కూడా 1 1 డ్రాప్ వేసుకుని కూడా యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. తీసుకోవడం ద్వారా ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అన్నది డెమో రూపంలో చూపిస్తూనే చేస్తానండి. అలాగే మనందరికీ తెలిసిన ఒక ప్రోడక్ట్ గురించి కూడా నేను ఇంకొక వస్తువుని అడుగు చూపిస్తున్నాను. ఇదేంటండి? ఇది థర్మాకోల్ షీట్. ప్రతి ఒక్కరికి తెలుసు కదండి, పానీపూరి కప్పుగా కూడా ఫేమస్ అండి. ఇది మనం భూమిలో కానీ పాడేస్తే కనుక, అంటే పాతి పెడితే ఎన్నాళ్ళు ఉంటుంది అంటారు? చాలా సంవత్సరాలు ఉంటుంది. సార్ ఏంటి సార్ శ్రీ తులసి గురించి చెప్తానండి, దీని గురించి చెప్తున్నారంటే కనుక దాని గురించి కారణం ఉందని చెప్తానండి. ఇది మనం భూమిలో పడేస్తే వందల సంవత్సరాలు ఉంటుందండి. బయో పెట్రోలియంతో తయారైన ఇది మెటీరియల్. దీన్ని ఎప్పుడు తవ్వితే అప్పుడు బయటకు వస్తుందండి. అవునండి, మనకు అందరికీ తెలిసిందే. కొన్ని వేల సంవత్సరాలు అయినా సరే భూమిలో కరగనటువంటి మెటీరియల్ అండి ఇది. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేస్తాను ఫ్రెండ్స్. ఎంతసేపట్లో కిందకి దిగుతుంది అంటారు? దిగుతుంది అంటారా? ఛాన్సే లేదు సార్. అలా కాదు సార్, ఒక గంట నుంచో దిగుతుంది సార్ అన్నాం అనుకోండి, గంట వెయిట్ చేద్దామండి, అయినా దిగదండి. లేదు సార్ 10 రోజులు, ఛాన్సే లేదండి. ఎలా చెప్పగలరు సార్ అంటే కనుక, ఇప్పుడు మనకి ప్లేట్ చూసేటప్పుడు చాలా మందికి ఉన్న అవగాహన ఏంటంటే, సార్ ఇది పానీపూరి కప్ సార్ అనే ఫేమస్ అండి. థర్మాకోల్ షీట్ అనే ఎవరు మాట్లాడరు, పానీపూరి కప్ అని. పానీపూరి చూడండి ఎంత వేడిగా ఉన్నా కూడా తట్టుకుని నిలబడుతుందా లేదండి కప్పు. అలాగే మన ఇంట్లో ఫంక్షన్లు జరిగింది, అలాగే మనకి పాయసం కానీ గులాబ్ జాములు కానీ ఏదైనా సరే మనం దీంట్లో పెట్టేసి వెళ్తుంటాం. మన చుట్టాలు అప్పుడప్పుడు పొరపాటున ఏదో ఒక కబోర్డ్లోనో లేదా గోడ మీద పెట్టేసి వెళ్తే 2 రోజులు 3 రోజుల తర్వాత కూడా అది అలాగే ఉంటుందండి. అవునండి. ఇప్పుడు దీన్ని ఎందుకు చూపిస్తున్నారు సార్ అంటే నేను చెప్తాను. ఇప్పుడు మన శ్రీ తులసి ఏం చేసాం, గ్లాస్ వాటర్లో 3 to 5 drops పొద్దుట ఎర్లీ మార్నింగ్ తీసుకోండి. కుదిరిన వాళ్ళు రోజుకి 10 డ్రాప్స్ వరకు తీసుకోవచ్చు. మనం తాగినప్పుడల్లా 1 1 డ్రాప్ వేసుకోవడం ఇబ్బంది కాబట్టి నేను పరగడుపుని చెప్తున్నానండి. ప్రొద్దుటే ఒక గ్లాస్ వాటర్లో 3 to 5 drops వేసుకుని తాగేమనుకోండి, ఏం జరుగుతుందో చూడండి. అలాగే ఈ డెమో చూసిన తర్వాత మీ అందరికీ ఒక డౌట్ అనేది వస్తుందండి. ఎందుకంటే మనందరం హ్యూమన్స్ కాబట్టి అండి. దానికి నేనే ముందుగానే ఆన్సర్ ఇస్తున్నానండి. చూడండి, ఇక్కడ నాలుగు మీద నేను డ్రాప్స్ వేసుకున్నాను శ్రీ తులసి. ఇది జలుబు, దగ్గు, జ్వరం, శ్వాసకోశ వ్యాధులు అన్నింటి మీద పనిచేస్తుందండి. శ్వాసకోశ వ్యాధులు అంటే ఏంటండి? డస్ట్ ఎలర్జీ అనొచ్చు, ఆస్మా, ఇలాగా చాలా రకాలుగా. చూడండి ఇక్కడ ఏం చేసిందో. ఓకేనండి. ఇప్పుడు సార్ ఇది భూమిలో పడేస్తే కరగదని చెప్పారు కదా సార్, మరి ఇదేంటండి కొన్ని నిమిషాల్లో కరిగించేసింది అని అనుకోవచ్చండి కొత్తగా వచ్చిన వాళ్ళకని. కొత్తగా వచ్చిన వాళ్ళు ఇది చూసేటప్పటికి చాలా వరకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే నమ్మకం కన్నా నెగిటివ్ ఫ్రెండ్స్. అందు గురించే చెప్తున్నానండి. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు చూస్తున్నారు కదండి, దీన్ని చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఒకసారి చార్ట్ చేయొచ్చు. కొత్తగా వచ్చిన వాళ్ళు, పాత వాళ్ళందరూ చేయొద్దండి. అంటే ఎందుకంటే నేను ఈ డెమో చూసిన తర్వాత, ఈ డెమో చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే కనుక, నాకు కొంత నాలెడ్జ్ ఉందండి. ఆ నాలెడ్జ్ బట్టి ఇది వందల సంవత్సరాలైనా కరగదు. కానీ ఇది లోపలికి తీసుకోమంటున్నారు కదా, లోపలికి తీసుకుంటే మన ప్రేగులు అవ్వచ్చు, అలాగే అవయవాలు అవ్వచ్చు, చాలా సెన్సిటివ్ కదా. ఫస్ట్ నాకు వచ్చింది ఏంటంటే నా మైండ్ సెట్లోకి నెగిటివ్ వచ్చిందండి.
అంతే కదండి, ఎవరికైనా వచ్చేది అదేనండి. ఇదేంటి ఇది తీసుకోమంటున్నారు, లోపల ప్రేగులు కూడా ఇదే విధంగా కన్నాలు పడితే ఏంటి పరిస్థితి అని ఆలోచించండి. కానీ ఒకటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొకటి అండి, అప్పుడు ఆ మాట అన్నప్పుడు ఆయన ఏం చెప్పారంటే, నా చేయి చాపమన్నారు, ఇలాగా చేతి మీద 2 డ్రాప్స్ వేసారు, రఫ్ చేశానండి. ఇక్కడ చూడండి ఏమన్నా అయిందండి, ఇది భూమిలో పడేస్తే కరగని మెటీరియల్ ఫ్రెండ్స్, ఇది కరిగే మెటీరియల్ అండి. కరిగే మెటీరియల్కి ఏమీ అవ్వలేదు. అలాగే నాలుక మీద వేసుకున్నాను, నాలుక కూడా ఏమీ అవ్వలేదు. అంటే మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగితే మంచిదా, గుడ్ కొలెస్ట్రాల్ పెరిగితే మంచిది అంటారా? గుడ్ కొలెస్ట్రాల్ అందరికీ తెలిసిందేనండి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరికి ఏది ఎక్కువగా ఉందండి? బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉందా, గుడ్ కొలెస్ట్రాల్ ఉందండి? అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉందండి. ఎందుచేత సార్ అంటే మనం తినే ఆహార పదార్థాలు అవ్వచ్చు, అలాగే వంట నూనె అవ్వచ్చు, బయట తినే జంక్ ఫుడ్స్ అవ్వచ్చు, అనేక రకాలుగా మన బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ విపరీతంగా పెరుగుతుందండి. ఈ శ్రీ తులసి ఎవరైతే రెగ్యులర్గా తీసుకుంటారో వాళ్ళకే వాళ్ళ బ్లడ్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఈ రకంగా క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళకి అర్థమైంది కదండి. అంటే నేను బాడీని ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి ఈ రూపంలో నేను చూపిస్తున్నానండి. అయితే మన బ్లడ్లో ఎప్పుడైతే కొలెస్ట్రాల్ క్లియర్ అయిపోయిందో ఆటోమేటిక్గా ఏ ప్రాబ్లం తగ్గుతుందండి? బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటండి అసలు? అంటే ఫస్ట్ వచ్చి అందరికీ చెప్తారు సార్, బ్యాడ్ కొలెస్ట్రాల్ బీపీ వస్తుంది సార్, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే మన ఆర్టరీస్లో కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, దానివల్ల క్లాట్స్ ఏర్పడతాయి. ఈ క్లాట్ అనేది మళ్ళా ఇంకో క్లాట్ ఏర్పడిందంటే కనుక అక్కడ హార్ట్ ప్రాబ్లం వస్తుందండి. అవునండి, స్టంట్ వేయాలండి. అలాంటిది ఎలాంటి ప్రాబ్లం? నెక్స్ట్ షుగర్ పెరగడానికి కూడా కారణం అవుతుందండి. అలాగే మోకాళ్ళ నొప్పులు రావడానికి కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ మన వాల్వ్స్లో పెరిగిపోవడం వల్ల. ఇవన్నీ కూడా ఏం చేస్తుందంటే శ్రీ తులసి ఏం చేస్తుందంటే క్లియర్ చేసేస్తుందండి. అంటే మనకి రెగ్యులర్గా ఎవరైతే శ్రీ తులసి తీసుకుంటారో వాళ్ళ 90% హార్ట్ ప్రాబ్లం నుంచి ప్రొటెక్ట్ చేయొచ్చండి. అలాంటప్పుడు ఈ ప్రోడక్ట్ని వాడచ్చా లేదండి? అయ్యో సార్ శ్రీ తులసి నేను రోజు 4 ఆకులు వేసుకుని నేను నవ్వులుతాను సార్ అంటారు చాలా మంది అంటారు. ఒకటే ఫ్రెండ్స్, ఇది జీరో పొల్యూషన్ ఏరియాలో పండిస్తుంది, అది కూడా కాన్సన్ట్రేట్. దీంట్లో ఉండేది ఏంటంటే ఓన్లీ 5 రకాల తులసులతో తయారైన సారమేనండి, వేరే ఏది లేదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హెవీ కాన్సన్ట్రేట్ ఫ్రెండ్స్. ఇది మనకి 3 to 5 drops పరగడుపున తీసుకుని తర్వాత వాటర్ తాగినప్పుడల్లా 1 or 2 drops వేసుకుని తీసుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు కూడా 1 or 2 drops వేసుకుని తీసుకోవచ్చు. దీని ద్వారా ఏమవుతుందంటే కనుక ఫస్ట్ తగ్గేది కామన్గా అందరికీ ఉండే ప్రాబ్లం ఏంటంటే సీజన్ మారినప్పుడల్లా వచ్చే ప్రాబ్లం జలుబు తగ్గిస్తుందండి, దగ్గు తగ్గిస్తుందండి, అలాగే బ్రాంకైటిస్ శ్వాసకోశ వ్యాధులు అన్నింటి మీద పనిచేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక మన బ్లడ్లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ ఈ రకంగా కరిగిస్తుందండి. ఈ బ్లడ్లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎప్పుడైతే కరుగుతుందో 90% మన చుట్టాలు మన ఫ్యామిలీ మెంబర్స్లో హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రొటెక్ట్ చేయొచ్చండి. అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరికి వస్తుంది సార్ అంటే వయసుతో సంబంధం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అంటే వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలకి కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. ఇది వరకు అయితే కనుక మనకి 60, 65 సంవత్సరాలు, 70 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చిందంట అని వినేవాళ్ళు. కానీ ఇప్పుడన్నీ కామన్ అయిపోయింది ఫ్రెండ్స్. అంటే ఎందుకంటే మనం తినే ఆహారపు అలవాట్లు దాన్ని మార్చలేము. కానీ మన బ్లడ్లోని బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగించడానికి మన దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది అన్నప్పుడు వాడచ్చా లేదండి? మీరు వాడారనుకోండి, మీకు బాగుంది, బాగున్న తర్వాత మీకు ఎవరైతే బాగుంటారో మన ఫ్యామిలీ అని మీరు అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రోడక్ట్ని పరిచయం చేయొచ్చండి. ఇది కాస్ట్ ఎంత సార్ చెప్పండి, మీరు ఎంతసేపు చెప్తున్నారు కదా అంటే ఇది 210 రూపాయలు ఫ్రెండ్స్.
ఈ నెల IMCలో ఐడి తీసుకుంటే మీకు డిస్కౌంట్ ప్రోడక్ట్ వస్తుందండి, 150 రూపాయలకి మీకు అందుబాటులోకి వస్తుందండి. ఓకేనండి. అలాగే నెక్స్ట్ మంత్ నుంచి కొత్త వాళ్ళకి ఇంకోటి ఉందండి, అది ఆల్రెడీ మనం మాట్లాడదాం. అయితే ఈ ప్రోడక్ట్ అనేది రెగ్యులర్గా ఎవరైతే వాడతారో వాళ్ళకి చాలా వరకు ఇమ్యూన్ బూస్టప్ చేస్తుందండి. ఇది ఒక ఫ్యామిలీలో అంటే ఎవరింటి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఒక డాక్టర్ ఉన్నట్టేనండి. ఎందుకంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఇప్పుడు చెప్పాలంటే కనుక కొంతమంది పిల్లలకి చెవిలో పోటు వస్తుంటుంది. కామన్గా పిల్లలు అన్న వాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, చాలా ఇబ్బంది పడుతుంటారు నైట్ పడుకునేటప్పుడు. అది ఆ టైంలో ఏంటంటే ఒక చెంచాడు గోరువెచ్చని వాటర్లో 1 డ్రాప్ వేసి చెవిలో వేసి ఇలా తీసేసాం అనుకోండి, చెవిలో పోటు తగ్గుతుంది. ఎందుచేత అంటే కనుక ఇది antiviral, anti fungal, anti bacterial అండి. మనకి చెవిలో ఏం ఏర్పడుతుంది? ఫంగస్ యాడ్ అవుతుందండి, అంటే బూజు లాంటి పదార్థం యాడ్ అవుతుందండి. ఇది వేయగానే ఏమవుతుందంటే కనుక యాంటీ ఫంగల్ అండి, దాని ఫంగస్ని క్లియర్ చేస్తుందండి, ఆటోమేటిక్గా చెవి పోటు తగ్గుతుందండి. అలాగే పిప్పని సలుపులు ఉంటాయండి కొంతమందికి, ఆ పిప్పని సలుపు మీద కూడా కాటన్ బాడ్ మీద 2-3 డ్రాప్స్ వేసి పిప్పని మీద గుచ్చి పెడితే పిప్పని సలుపు కూడా తగ్గుతుందండి. ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. 200 రకాల ప్రాబ్లమ్స్ని మన బాడీకి ప్రొటెక్ట్ చేస్తుందండి. అలాంటప్పుడు వాడచ్చా లేదండి? చూడడానికి చాలా చిన్నదే ఫ్రెండ్స్, కానీ ఒక పర్సన్ వాడితే 2 నెలలు దాటి వస్తుందండి. రేటు విషయానికి వస్తే చాలా రీజనబుల్గా ఉంది. అలాగే దీని యొక్క ఫలితాలను చూస్తే చాలా బాగున్నాయండి. అలాంటప్పుడు వాడచ్చు కదండి. మీరు నచ్చిందనుకోండి వాడండి. అలాగే మీరు నచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఓకే, ఇది మన IMCలో ఒక హీరో ప్రోడక్ట్ అండి, హెల్త్ కేర్ ప్రోడక్ట్ అండి. ఓకేనా? అయితే మన దాంట్లో టైం అయితే అయింది కాబట్టి సార్ కంప్లీట్ చేయనా సార్ ఇంకో ప్రోడక్ట్ గురించి చెప్దామంటారు.
చాలు, next month next time మళ్ళీ చెప్తాం.
Thank you very much sir ఈ అవకాశం ఇచ్చినందుకు. హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ లో చాలా రేంజ్ అయితే ఉందండి, మీరు అందరూ కూడా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎక్స్ట్రాడినరీగా మన ఎంఎస్ఆర్ గారు బిజినెస్ ప్లాన్ చేసే తెలియజేశారు. అలాగే ఇందాక మేడం గారు డెమో చూపించారు కదండి, ఆ డెమో చూసిన తర్వాత నా మైండ్ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా మనం చెబితే కన్నా చూపించే అవకాశం తీసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు మాత్రమే ఓపెన్ అవుతుందండి. ఎందుకంటే నా ఫ్రెండ్ ఈ బిజినెస్లోకి రావడానికి మెయిన్ కారణమైనటువంటి విశ్వనాథ్ గారి కానగారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఎవరో ఒకరి రూపంలోనే మన IMCలోకి వస్తామండి. కానీ నా మైండ్ ఓపెన్ అయింది ఎప్పుడో తెలుసండి, అమలాపురం ఎంఎస్ఆర్ గారు వచ్చారండి ఒకసారి. వచ్చి ఆయన డెమోలు చేస్తున్నారండి. డెమోలు చేస్తుంటే అక్కడ చూసి ఓహో నా బాడీ కూడా ఈ విధంగా ఉంది కదా, నేను వాడితే ప్రాబ్లం తగ్గుతుంది అంటున్నారు కదా, వాడి చూద్దామని వాడాను ఫ్రెండ్స్. వాడడం ద్వారా నాకు తగ్గిన బెనిఫిట్ ఏంటో తెలుసండి, నాకు హెవీ గ్యాస్ట్రిక్ పెయిన్ అండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది, డస్ట్ అలర్జీ ఉండేది, ఆస్మా ఉండేది, ఇవన్నీ కూడా ప్రాబ్లం పూర్తిగా క్యూర్ అవ్వడం జరిగింది. అప్పుడు రియలైజ్ అయ్యాను ఫ్రెండ్స్, నేనైతే ఆరోగ్యపరంగా వచ్చి ఈరోజు మంచి ఆదాయం తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తే ఆ ప్రాబ్లం ఎప్పుడు ఎవరికైతే క్యూర్ అవుతుందో వాళ్ళకే తెలుస్తుందండి అసలైన ఆరోగ్యం అంటే ఏంటని. అలాగే నాలాంటివాడికే తగ్గినప్పుడు బయట చాలా మంది చిన్న చితక వ్యవహారాలు కూడా అంటే ప్రాబ్లం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళందరికీ మన యొక్క IMC products అనేది పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో రావడం జరిగిందని ఈరోజు మంచి ఆదాయం అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనండి, ఇది మీ అందరికీ కూడా ఆలోచించండి. కొత్తగా ఎవరైతే వచ్చారో దీంట్లో లాస్ ఉందా రిస్క్ ఉందా, ఏమీ లేనప్పుడు ప్రయత్నం చేయండి, మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అదే విషయం షేర్ చేయాలనుకోండి ఆదాయం వస్తుందండి. సింపుల్ బిజినెస్ ఫ్రెండ్స్, దీన్ని చేయడానికి మనందరం కలిసికట్టుగా చేద్దాం. Thank you sir, thank you very much MSR గారు సార్ ఈ అవకాశం ఇచ్చినందుకు. Good IMC.
Thank you, thank you Kishore గారు, సూపర్. సో మంచిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు శ్రీ తులసి గురించి. గెస్ట్లు ఎవరైతే చూస్తున్నారో ఫ్రెండ్స్, మీరందరూ కూడా జర్నీలో రిమైనింగ్ ప్రొడక్ట్స్ గురించి కావచ్చు, అదేవిధంగా ఈ ఆపర్చునిటీలో సక్సెస్ కావాలంటే ఏమేమి చేయాలి, ఇవన్నీ కూడా డీటెయిల్ గా మీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఈ జూమ్ ద్వారా కావచ్చు, అదేవిధంగా మిమ్మల్ని ఇన్వైట్ చేసిన వాళ్ళు స్టోర్స్ లో మీటింగ్స్ కండక్ట్ చేస్తుంటారు. ఇవన్నీ కూడా మీరు యూజ్ చేసుకొని ఈ అద్భుతమైన ఆపర్చునిటీని మీరు 100